మొట్టమొదటిసారి విన్నా కూడా మీకు అర్థం అవడానికి వీలవుతుంది. సరే, మొదటి వచనం నుంచి చదువుతాను. ఆదివారమున తెల్లవారుచుండగా, ఇది ఆదివారం జరిగినటువంటి విషయం. ఏ ఆదివారం జరిగింది? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ఒక వారం చాలా ప్రాముఖ్యమైంది. సండే నుంచి సండే 8 రోజులు. ఆ 8 రోజుల్లో చాలా గొప్ప గొప్ప విషయాలు జరిగినాయి. మొదటి రోజు ఇనాగరల్, చివరి రోజు సెరమనీ క్లోజ్. మనకి ఒలింపిక్స్ జరుగుతున్నాయి అనుకోండి, ఇనాగ్రేషన్ చాలా హడావిడిగా జరుగుద్ది, కంక్లూజన్ కూడా చాలా హడావిడిగా జరుగుద్ది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో పుట్టుక చాలా సైలెంట్గా అయింది. యేసుక్రీస్తు వారి జీవితంలో పుట్టుక చాలా సైలెంట్గా అయింది. యేసయ్య పుట్టినప్పుడు కొంతమంది గొర్రెలు కాసుకునే వాడికి మాత్రమే చెప్పారు. అది కూడా సైలెంట్ గా కొంతమంది దేవదూతలు ప్రైవేట్ గా పాట పాడారు, పబ్లిక్ గా కూడా పాట పాడలేదు, వాళ్ళకి మాత్రమే. సో యేసు ప్రభు వారు పుట్టింది ఒక పశువుల పాకలో, ఒక సైలెంట్ నైట్ లో. ఆ విధంగా దేవదూతలు ప్రైవేట్ గా పాట పాడారు. It was very silent. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ఒక రోజు చాలా గొప్ప హడావడి. అంత హడావడి ఆయన లైఫ్లో ఎప్పుడు లేదు. ఎప్పుడంటే ఆ రోజు లాజర్ ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఆయన. ఎందుకంటే చనిపోయిన లాజర్ తిరిగి లేచాడు. వాళ్ళ ఇంట్లో thanks giving స్తుతి కూడిక పెట్టారు, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. చాలా మంది చనిపోయిన లాజర్ ఎలా ఉంటాడో చూడటానికి వచ్చాడు, లేపిన యేసయ్యని చూడటానికి వచ్చారు. సో వాళ్ళందరూ ఒక డెసిషన్లోకి వచ్చారు, రే ఈయనరా ఖతర్నాక్ రా బాబు, ఈయనే ఇక లాభం లేదని కనబడిన చెట్లు కొమ్మలన్నీ నరికేసి వాళ్ళు ఊపేసుకుంటూ హోసన్నా హోసన్నా అంటే వాళ్ళ భాషలో యేసయ్య నువ్వే రక్షకుడివి, యేసయ్య నువ్వే రక్షకుడు అని అరుచుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ యొక్క చీరలు వాళ్ళ యొక్క బట్టలు రోడ్డు మీద పరిచేస్తే ఆయన గాడిద మీద నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఈయన నడుచుకుంటూ వచ్చాడు. That is the greatest moment. అది ఒక విధంగా ఐపీఎల్ ఓపెనింగ్ సెరమనీ లాంటిది, ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీ లాంటిది. ఆ ఓపెనింగ్ సెరమనీలో యేసయ్య గ్రౌండ్లోకి ఎంటర్ అయ్యాడు. ఆయన గ్రౌండ్ యెరూషలేం, ఆయన గేమ్ యెరూషలేం, ఆయన ఫైట్ యెరూషలేం. యెరూషలేములో ఆట మొదలయ్యింది, బయట కాదు. ఆయన దెయ్యాలను ఎల్లగొట్టినప్పుడు కాదు ఆట మొదలైంది, చచ్చిపోయిన వాళ్ళని తిరిగి లేపినట్లు కాదు ఆట మొదలైంది. ఆట మొదలైంది యెరూషలేములో ఎంటర్ అయినప్పుడు. 4 రోజుల తర్వాత ఆయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, ఆయన లోన్ వేశారు. నైట్ నైట్ ఆయనకి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చేశారు. బయటికి రావడానికి వీల్లేదని కోర్టు తర్వాత కోర్టు, 3 కోర్టులు తిప్పారు. ఒక్క కోర్టుకి 2 సార్లు తిప్పారు. ఆయన మీద వాళ్ళు ఏ నేరం మోపలేపారు, కుదరదు, ఈ నేసేయాలి. పొలిటికల్ ప్రెషర్ వచ్చింది. ఆ పొలిటికల్ ప్రెషర్ మధ్య ఆ జడ్జి గారు, ఆయన పేరు పిలాతయ్య, పిలాతయ్య అనేటువంటి జడ్జి గారు ఈ విధమైన జడ్జిమెంట్ ఇచ్చాడు. ఈయనలో ఏ దోషం లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి లేపేయండి అని. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ మీద ఎక్కి చంపించేశారు. ఇది ఫ్రైడే జరిగింది. సిలువ మరణం అనేది త్వరగా రాదు. సిలువ మీద ఎక్కించినప్పుడు రెండు చేతులకి తాళ్లు కడతారు, కొద్ది మందికి మాత్రమే మేకులు కొడతారు. యూజువల్ గా ఎవరికైనా తాళ్లు కడతారు, కొద్ది మందికి మాత్రమే మేకులు కొడతారు. యేసుక్రీస్తు ప్రభు వారికి మేకులు కొట్టారు. ఎవరి నెత్తి మీద ముళ్ళ కంప పెట్టరు, కానీ యేసయ్య నెత్తి మీద ముళ్ళ కంప పెట్టారు. ఎవరిని కూడా కొరడతో కొట్టరు, కానీ యేసయ్యను కొరడతో కొట్టారు. ఎవరిని కూడా వాళ్ళ సిలువ మోయమనరు, యేసయ్య మాత్రం మోసాడు. ఇది యూజువల్ కాదు. యూజువల్ గా అందరికీ జరిగినట్లు ఈయనకి జరగలేదు. ప్రత్యేకమైన ఈయన్ని ఎక్కువ శ్రమ పెట్టి గొల్గొతా కొండెక్కించి సిలువ ఎక్కించారు. పొద్దున 9 గంటలకి సిలువ ఎక్కించడం కార్యక్రమం అయిపోయింది. 3 గంటలకి కొంతమంది నాయకులు మళ్ళీ పిలాతయ్య దగ్గరికి వెళ్ళారు. అయ్యగారు ఏంట్రా వచ్చారు? సార్ ఆయన పోయాడు సార్. అదేంట్రా పొద్దున్నే కదరా సిలువేసింది, 6 గంటల్లో చచ్చిపోవటం ఏంట్రా? వెళ్ళి చెక్ చేయండి రా ఒకసారి, ఆయన నిజంగా చచ్చాడో లేదో, ఒకవేళ చావపోతే ఏదో పెద్ద గొడవరా. సార్ ఆయన సిలువ మీద ఉన్నాడు సార్. సిలువ మీద ఉంటే ఏమైంది, మీరు చెక్ చేయాలి వెళ్ళి సరే అని అంటే ఓకే సార్ వెళ్తాం అని అన్నారు. వాళ్ళు సిలువ మీద ఉన్నటువంటి యేసయ్య ఎలా చెక్ చేయాలి అర్థం కాలేదు. వాళ్ళు ఆలోచించి వాళ్ళకున్నటువంటి ఒక పద్ధతి ప్రకారం పొడవైనటువంటి ఈట ఒకటి తీసుకొచ్చారు. తీసుకొచ్చి 4వ పక్కటెముకు 5వ పక్కటెముకు ఆ రెంటి మధ్యలోంచి పొడిచారు. నాకు తెలుసు నేను అలా చెప్తే మీలో కొంతమందికి వచ్చే రియాక్షన్, ఈడేదో అక్కడుండి మొబైల్లో ఫోటో తీసి మాట్లాడినట్లు 4 5 అంటున్నాడు రా, ఈడు మన చెవులో పెద్ద పువ్వు పెట్టేస్తున్నాడు రా అనే బ్యాచ్ ఉండొచ్చు. నాకు తెలుసు అలా అంటారని. అయితే నేను ఎందుకన్నానో కూడా చెప్తాను నేను. ఎందుకని బుర్ర అన్నప్పుడు ఎవడైనా ఇక్కడ పెడతాడు, బుర్ర లేదా అని ఇక్కడ పెట్టడు. అంటే బుర్ర ఇక్కడ ఉండదని మనకు తెలుసు. అదే విధంగా మానవ శరీరంలో నీళ్లు ఎక్కడ ఉంటాయి? నీళ్ళంటే మరి అదే చెప్తున్నా, వాళ్ళు పొడిసి ఈటను బయటికి లాగితే యోహాను సువార్త 19వ అధ్యాయం 35, 36 వచనాల ప్రకారం బయటికి రక్తము నీళ్లు వచ్చింది అని అన్నారు. బయటికి రక్తము నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? కేవలం ఇక్కడే వస్తాయి. ఎందుకు సార్ అంటే ఈ రెంటి మధ్యన 4, 5 పక్కటెముకలు ఉండేటువంటి భాగంలో ఇక్కడ ఒక సంచి ఉంటుంది. సంచి అంటరా పనికి మాలినోడా, లోన సంచి ఉంటుంవేంట్రా అని మీలో కొంతమంది అనుకోవచ్చు. మరి నేనేం చేయను, మనకు సంచి ఉంది. ఆ సంచికి డాక్టర్లు పెట్టే పేరు పెరికార్డియం. పెరి అన్న మాటకు అర్థం బయట, కార్డియో అంటే గుండెకాయ. గుండెకాయ బయట ఉండేటువంటి ఒక సంచి. ఆ సంచిలో అర లీటర్ నీళ్లు ఉంటాయి. ఎందుకంటే ఆ నీళ్లు దాని మధ్యన మన గుండెకాయ ఉంటుంది, అది కొట్టుకున్నప్పుడు దానికి ప్రొటెక్షన్ దేవుడు మన సృష్టిలో మనకిచ్చినటువంటి దివ్యమైంది. అయితే దాన్ని పొడిచి బయటికి లాగితే ఆ పెరికార్డియంలో ఉన్నటువంటి నీళ్లు వచ్చినాయి, దాంట్లోకి రక్తపు ముక్కలు వచ్చి పడ్డాయి. రక్తము నీళ్ళల్లో కలవలేదంటే రక్తము ఇరిగిందని అర్థం. రక్తము ఇరిగిందంటే మనిషి పోయాడని అర్థం. అది వాళ్ళ యొక్క కంక్లూషన్. గొడెట్. అందుకనే వాడు చచ్చాడన్నారు. ఒకవేళ సార్ వాళ్ళకి సైన్స్ తెలియదు కదా. ప్రస్తుతం ఉన్న డాక్టర్లను అడుగుదాం, సార్ ఏమండి పెరికార్డియంని పొడిచి బయటికి లాగితే నీళ్లు వస్తాయా, నీళ్ళల్లో రక్త ముక్కలు ఉంటాయా అని అడిగితే వాళ్ళు ఇచ్చే జవాబు ఏంటి తెలుసా? బాబు మాకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని ఫోరెన్సిక్ సైన్స్ అని అంటాం. ఈ సబ్జెక్ట్ ఎందుకు చదువుతాం తెలుసా? పోస్ట్ మార్టం కేసులో విషయాలు తెలుసుకోవడానికి. ఒకవేళ గుండెకాయ దగ్గర కోసి పెరికార్డియంలో రక్త ముక్కలు ఉంటే మేము చెప్పేటువంటి మాట ఒకటే, రిపోర్ట్లో రాసే మాట ఒకటే, ఈ వ్యక్తి హార్ట్ అటాక్ వచ్చి లేదా హార్ట్ ఫెయిల్ అయ్యి చచ్చిపోయాడని. సార్ హార్ట్ అటాక్ వచ్చినా హార్ట్ ఫెయిల్ వచ్చినా అయినా పెరికార్డియం సంచులోకి రక్తపు ముక్కలు వచ్చి పడతాయా? ఎస్, అప్పుడు ఒక్కసారే పడతాయి, ఇంకెప్పుడు పడవు. సో ఏసయ్య చచ్చిపోయాడు శుక్రవారం 3ంటికి. సో ఆయన కోసం ఇద్దరు వచ్చారు. సార్ చచ్చిపోయాడు కదా సార్, ఆయన బాడీ ఇచ్చేసాను సార్, మేము పాతెట్టుకుంటాం అని అన్నారు. వాళ్ళిద్దరు కొంచెం పాపులారిటీ ఉన్నవాళ్ళు, సెలబ్రిటీస్, కొంచెం పేరున్న వాళ్ళు, కొంచెం పొలిటికల్గా హడావుడి చేసేవాళ్ళు, బాడీ ఇచ్చేశారు. వాళ్ళు గబగబా యేసు ప్రభుని పాతి పెడతానికి వెళ్ళిపోయారు. వాళ్ళు పాతి పెట్టడానికి ఏం చేస్తారంటే 9 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పున్న ఒక దుప్పటి మధ్యలో ఏసైని పడుకోబెట్టి సమోసా చుట్టినట్లు చుట్టేసి పైన మనం ఫెవికాల్, ఫెవిక్విక్ పెడతాం కదా, ఫెవిక్విక్ పెట్టిన ఒక 5 నిమిషాలకి అది ఎండిపోతే అతుక్కుపోద్ది కదా. వీళ్ళు పైన బట్ట పైన బోళము బోళము బోళము, దాన్ని మాయర్ అంటారు, మాయర్ ఇంగ్లీష్లో. ఆ బోళము అనే దాన్ని పోస్తారు ద్రవం, అది 15 నిమిషాలకి గడ్డ కట్టేస్తుంది, పైనుంచి కింద దాకా సిమెంట్ కట్టేసినట్లు అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయిన తర్వాత యేసు ప్రభుని గబగబా సమాధిలో పెట్టేసి బయటకు వచ్చేసారు. సార్ ఇందాక నుంచి గబగబా గబగబా అంటున్నారు, ఎందుకు సార్ అంటే ఉంది దాని వెనకాల కారణం ఏంటి అని అంటే కొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళాలి. మనం టైంని బట్టి మాట్లాడేవాడు.